Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో యూట్యూబ్ ఛానల్లో Naa kutumbam yesayya kutumbam అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మరోసారి ఈ ఉదయకాలపు శుభాభి వందనాలు. శుభదినం, ప్రత్యేక దినం, ఆదివారపు ఆరాధనా దినం. దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని ప్రేమించి మన ఆయుష్కాలాన్ని పొడిగించి మరలా మనకు ఈ పునరుద్ధాన దినాన్ని, ఆదివారపు ఆరాధనా సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. కృప కలుగునుగాక. దినమెల్లా ప్రభు మీకు తోడుగా ఉండి ప్రత్యేకమైనటువంటి దీవెనలు, నూతన కృపలు, ఆశీర్వాదాలు ప్రభు మీకు అనుగ్రహించునుగాక. మరి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దినవాక్యం, దిన వాగ్దానం ఒక మాట మనం చదువుకుందాం. మరి మన అంశం మీ అందరికీ తెలుసు, లెక్కలేనన్ని అద్భుత క్రియలు మన దేవుడు మన పక్షముగా చేయువాడు. దేవుని బిడ్డలారా, నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్కర కార్యాలు ప్రభు చేశాడు. వాటన్నిటిని ఒక్కొక్కటి మీ ముందుకు తీసుకొని వస్తున్నాను, మీరు వింటున్నారు. దేవుని బిడ్డలారా, ఈ దినం ఒక వాక్య సందేశాన్ని మీకు వినిపించాలని ఆశపడుతున్నాను. శ్రేష్టమైనటువంటి మాట మనం చదువుకుందాం. మనందరికీ తెలిసినటువంటి మాట అది. ఇరవై మూడవ కీర్తన ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను అనే మాట. దేవుని బిడ్డలారా, మరి మన జీవితంలో, మన వ్యక్తిగత అనుభవాలలో అప్పుడప్పుడు మరి శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీటి గాథలు, రోగవ్యాధి, బలహీనతలు, అననుకూలత, శత్రు భయాలు, పీడ, చెడు, కీడు, ఆపద, విపత్తు, నష్టం, నాశనం, ఇవన్నీ కూడా మన వెంట వస్తూ ఉంటాయి. మరి భక్తుడైనటువంటి దావీదు అంటున్న మాట ఏమిటి? నా బ్రతుకు దినాలన్నీ కృపాక్షేమములే నా వెంట వస్తాయి అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇదేమి దావీదు జీవితంలో కూడా మరి కష్టాలు, నష్టాలు, శ్రమలు, శోధనలు ఇవన్నీ వచ్చాయి. వాటన్నిటిలో నుండి దేవుడు దావీదుకి అనుభవ పాఠాలు నేర్పించి వాటిలో నుండి ఒడ్డుకేసి యువతలకు తీసుకుని వచ్చి కృపాక్షేమాలు మరి ఎలా పొందుకోవాలో, వాటిలో ఎలా నిలిచి ఉండాలో, క్షేమకరమైనటువంటి స్థిరమైనటువంటి ఆశీర్వాదం, దీవెన ఎలా పొందుకోవాలో ప్రభువే దావీదుకు నేర్పించాడు. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిరిగి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుంటూ నడుచుకొనుచున్నాను అని చెప్పి వాక్యములో రాస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యములో మనము నిలిచి ఉన్నప్పుడు, వాక్యం మనలో నిలిచి ఉన్నప్పుడు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడు అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. ఆ అనుభవం మన జీవితంలో స్థిరపడినప్పుడు, మనం ఆ అనుభవంలో స్థిరపడినప్పుడు, మన పాదాలు మరి క్రీస్తు అనే బండ మీద నిలిచి ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, మన జీవితం ఒక క్రొత్త మలుపు తిరుగుతుంది. అప్పుడు దేవుని కృపాక్షేమాలు మన వెంట వస్తాయి. కృప కలుగునుగాక. ఈ సమయంలో మీ మరి మీకు ఒక విషయాన్ని మరి చెప్పాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే కృపాక్షేమాలు అంటే ఏమిటి? మరి దేవుని వాక్యాన్ని మనం చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం, పాటలుగా పాడుతూ ఉంటాం, అంతా అన్నీ తెలిసినట్లుగానే మరి ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి ఆ వాటి లోతుల్లోకి మనం వెళ్ళినప్పుడు దేవుని బిడ్డలారా అర్థం కానటువంటి పరిస్థితి. ఈ కృపాక్షేమాలు అనే విషయాన్ని ప్రభు నాకు ఒక ఆత్మీయత అంతరంగ మరి అనుభవాన్ని బోధించాడు. దాన్ని మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే దేవుని బిడ్డలారా, మరి హాస్పిటల్లో ఒక తల్లి మరి బిడ్డను కని ఆ రీతిగా ఉన్నప్పుడు ఒక సహోదరి అనుకుందాం, ఒక సహోదరి ఒక బిడ్డను కని మరి ప్రసవించి అలా బెడ్ మీద పడుకొని ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, మరి ప్రసవించినటువంటి ఆ సహోదరిని మరి కనినటువంటి ఆ బిడ్డను మనం చూస్తాం. అప్పుడు దగ్గరికి వెళ్ళి బిడ్డ బాగుంది, అలాగే తల్లి కూడా బాగుంది, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు అనే మాట మనం సహజంగా వాడుతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, మరి తల్లి బిడ్డ క్షేమముగా ఉన్నారు, తల్లి బాగుంది, బిడ్డ కూడా బాగుంది అనే అనుభవం. అయితే మరి తల్లి ఒకవేళ చనిపోయినప్పుడు బిడ్డ బ్రతికినప్పుడు అది ఎలా ఉంటుంది? బిడ్డను చూసేవారు ఎవరూ లేరే, ఎంతమంది ఉన్నా తల్లి ఆదరణ లేనటువంటి ఈ బిడ్డ ఎలా బ్రతుకుతుంది అని అనుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఒకవేళ తల్లి బ్రతికి బిడ్డ చనిపోయింది అనుకోండి, తల్లి బ్రతికిన కన్నీటి ఘోష, మరి విలాపన, మరి విలపించే అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ తల్లి మరి లేచినా, కూర్చున్నా, పడుకున్నా ఆ బిడ్డ జ్ఞాపకాలు ఆ తల్లికి తన చుట్టూ తిరుగుతూ మరి ఆక్రందిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది, భోంచేయదు. మరి అలా చిన్న పిల్లల్ని ఎవరినైనా చూసినప్పుడు, హాస్పిటల్లోని ప్రక్క బెడ్లో ఎవరైనా కన్నటువంటి ఆ చిన్నారి బిడ్డలను చూసినప్పుడు మరి తల్లి హృదయం విలపించిపోతుంది. ఇంటికి తీసుకొచ్చిన మరి కొన్ని నెలలు మరి ఆ రీతిగా బాధపడుతూనే ఉంటుంది. అయితే తల్లి బ్రతికినప్పుడు, బిడ్డ బ్రతికినప్పుడు, వారిద్దరూ చక్కగా క్షేమముగా ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా అక్కడ ఏ సమస్య లేదు. దీనినే ప్రభు నాకు వివరిస్తూ తల్లి కృప అని చెప్పాడు, మరి బిడ్డ క్షేమం అని చెప్పాడు. అదిగో చూస్తున్నటువంటి ఆ దృశ్యమే కృపాక్షేమాలు అని నాకు బోధించాడు. ఈ విషయాన్ని నాకు అర్థమయ్యేటట్లు ప్రభు చెప్పాడు. మరి మీకు కూడా నేను అర్థమయ్యేటట్లు ఈ విషయాన్ని, ఉపమానాన్ని మీతో చెప్తున్నాను. దేవుని బిడ్డలారా, తల్లి కృప అయితే మరి క్షేమం బిడ్డ అయితే, తల్లి వంటి దేవుడు కృప. హల్లెలూయా. బిడ్డలం మనమే, నేను, మీరు, మనం మరి దేవుని ఒడిలో, దేవుని చేతిలో పసిబిడ్డలమై ఉన్నాం. దేవుని వాక్యంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. అదేమిటంటే దేవుని బిడ్డలారా, ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరిస్తాను. దానికంటే ముందు ఒక మాట నేను మీతో చెప్తాను. అదేమిటంటే మన దేవునికి ఒక పేరు ఉంది. ఆ పేరు ఏంటంటే ఎల్ షద్దాయ్ దేవుడు అనే మాట. దేవుని బిడ్డలారా, ఎల్ షద్దాయ్ అనే మాటకు సర్వ శక్తిమంతుడైన దేవుడు అనే అర్థం ఒకవైపు, ఇంకొక వైపు తల్లి రొమ్ము వంటి రొమ్ము కలిగినటువంటి దేవుడు అనే అర్థం. దేవుని బిడ్డలారా, తల్లి మరి తన రొమ్ముతో బిడ్డకు పాలిచ్చి స్తన్యమిచ్చి ఎలా పెంచి పోషించి పెద్ద చేస్తుందో, మరి తల్లి ప్రక్కలో ఆ బిడ్డ ఉంటే, బిడ్డ ప్రక్కనే ఆ తల్లి ఉంటే, ఆ తల్లి రొమ్ము ఆ బిడ్డ నోటిలో పెట్టుకుని అలా పాలు త్రాగుతూ ఆదమర్చి అలా చక్కగా సేదతీరుతూ నిద్రపోతూ ప్రశాంతంగా ఉంటూ తన సమస్త బాగోగులు తల్లే చూసుకుంటుంది అనే ఒక ధ్యాసలో ఆ బిడ్డ ఉంటుంది. మరి అంతకంటే మించినటువంటి మన దేవుడు, తల్లి రొమ్ము వంటి రొమ్ము కలిగినటువంటి దేవుడు, ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరిస్తాను. కష్టములో, నష్టములో, శ్రమలో, శోధనలో, విపత్తులో, ప్రమాదములో, అపాయపు అంచులలో, అగాధపు లోయలలో దేవుని బిడ్డలారా, మరి దేవుడు నా జీవితంలో అలా నన్ను ఆదరించాడు, కన్నీళ్లు తుడిచాడు. మరి వాక్యపు రొమ్ము నా నోటిలో పెట్టి నా చెవులకు వినిపించి ఆ రీతిగా తృప్తిపరిచి నెమ్మదినిచ్చి ఆదరణ ఇచ్చి ప్రతి అననుకూల పరిస్థితులలో ఆదరణ అనుగ్రహించి అలా ముందుకు నడిపించాడు. మరి శిష్యులు ఆ సముద్రములో పోతున్నారు, పడవలో ఉన్నారు. గాలి, వాన, తుఫాను వచ్చింది. అక్కడేం జరిగింది? ప్రభు అయితే కృపా తల్లిగా అక్కడ వారి మధ్యలోనే ఉన్నాడు, వారి ప్రక్కనే ఉన్నాడు, వారితో ఉన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, శిష్యులు విలవిలలాడిపోతున్నారు. తుఫాను ఎక్కువైపోతుంది, గాలి అలలు కెరటాలు పెచ్చుమీరిపోతున్నాయి. మరి పడవలోకి నీళ్ళు వస్తాయేమో భయము, ప్రాణాలు అరచేతుల్లో పట్టుకుని బిక్కు బిక్కుమంటూ సర్వ ప్రయత్నాలు చేసి చివరికి ఏమీ చేయలేక నిస్సహాయ చేతులతో ప్రభు దగ్గరికి వచ్చి ప్రభును లేపుతున్నారు. ప్రభు లేచి మేల్కొని ఒక మాట అన్నాడు, మీరెందుకు భయపడుతున్నారు? మీతో నేను లేనా? మీరు నాతో లేరా? మనతో తండ్రి లేడా? మీకెందుకు భయం అని చెప్పి ఆ రీతిగా వారి వైపు అలా చూశాడు. వెంటనే సముద్రం వైపు చూసి నోరు ముయ్ అని చెప్పి ఆ రీతిగా మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, వెంటనే గాలి, వాన శబ్దం నిశ్శబ్దమై ఊరకుండిపోయింది. ప్రభుయే ఊరకుండు అని చెప్పాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం, ఈ మాటలు వింటున్న మీ జీవితంలో ఏదైనా గాలి, వాన, తుఫాన్ అణిచివేస్తుందా? దేవుని బిడ్డలారా, తల్లి వంటి దేవుడు నీ ప్రక్కనే ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు, నీ ఇంటిలో ఉన్నాడు, నీ నిన్ను చూస్తున్నాడు, గమనిస్తున్నాడు, నీ ప్రక్కనే ఉన్నాడు, మీ మధ్యలో ఉన్నాడు. కాబట్టి ఆయనను మేల్కొలిపి ప్రార్థనలో ఆ రీతిగా ఆయనకు మీ విషయాన్ని, సమస్యను, ఘోషను చెప్పినప్పుడు ఆయన మేల్కొని మరి మీ జీవితంలో పరిస్థితులన్నిటిని అణిచివేసి చక్కపరిచి క్షేమాన్ని కలుగు చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, కృపాక్షేమాలు, శిష్యులకు క్షేమం కలిగింది. తల్లి వంటి కృప కలిగిన దేవుడు వారి ప్రక్కనే ఉన్నాడు, అద్భుతాన్ని చేశాడు. కాబట్టి విపత్తు, ప్రళయం, ఆపద, మరి తుఫాను వంటి శ్రమ ఏదైనా మీ జీవితంలో మీ ముందు మిమ్మల్ని ముంచ ప్రయత్నం చేస్తూ ఉంటే తల్లి వంటి కృప కలిగిన యేసయ్య మీ ప్రక్కనే ఉన్నాడు. ప్రార్థించండి. నేను మీ పక్షముగా ప్రార్థన చేయబోతున్నాను. కృప కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. అలనాడు దావీదు రాసినటువంటి మాట, నా బ్రతుకు దినాలన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని చెప్పాడు. మా జీవితంలో కూడా కృపాక్షేమాలు మా వెంట రానివ్వండి నాన్న. తల్లి వంటి దేవునిగా కృపగా మీరు మా పక్కన ఉన్నారు, మాకు క్షేమం కలుగుతుంది. మా ప్రియులు ఎవరైనా తుఫాను వంటి శ్రమలో, శోధనలో, భయములో, భీతిలో, కలవరములో, ఆందోళనలో ఉంటే నాన్న, వారి తుఫానులన్నీ అణిచివేసి నెమ్మదినిచ్చి కృపాక్షేమాలు కలుగు చేసి బ్రతుకు దినములన్నిటా కృపాక్షేమాలు వారి వెంట రానివ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.